హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను రసగుల్లాను తయారు చేస్తున్నానండి. రెండు గ్లాసుల చిక్కటి పాలు తీసుకోవాలి. అరకప్పు చక్కెర, అరకప్పు సగ్గుబియ్యము, అరకప్పు బియ్యపిండి, నెయ్యి తీసుకున్నానండి. ఇంతేను ఐటమ్స్. నెయ్యి తీసుకున్నాను, ఒక రెండు టీ స్పూన్లు నెయ్యి తీసుకున్నాను. బియ్యపిండి నేతిలో వేసి సిమ్లో పెట్టి గోధుమ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. బాగా వేగితేనేనండి టేస్టు. సిమ్లోనే ఉంచాలి. బాగా వేగిన తర్వాత ఆ పిండిని తీసి ఆ కలర్ రావాలి. పాలు బాగా మరగబెట్టుకోవాలి. ఇప్పుడు రెండు గ్లాసులు పాలు తీసుకున్నాం కదా, ఆ రెండు గ్లాసుల పాలు బాగా మరగబెట్టుకోవాలండి. మీ ఇష్టము, ఎన్ని పాలన్నా తీసుకోవచ్చు, కానీ పిండి పాలల్లో ఉడకాలండి. పాలు కాగే లోపల సగ్గుబియ్యం మనం మిక్సీ వేసుకున్నాము. సగ్గుబియ్యము బాగా మెత్తగా పొడి కావాలండి. జల్లి పట్టుకోండి, జల్లి పట్టుకునే అంత మెత్తగా కావాలి. పాలు మరగతాయి కదండి, పాలు మరిగిన తర్వాత ఆ మిక్ బియ్య పిండి ఉంది కదా, నేతిలో వేసిన బియ్య పిండి పాలల్లో వేసి కలిపెట్టాలండి. కలిపెడితే బాగా గట్టిగా వస్తుంది. ఆ క్లిప్పు మిస్ అయింది, అది ఆ విధంగా రావాలండి. కలిపిన తర్వాత ఇప్పుడు చక్కెర అరకప్పు తీసుకున్నాను కదండి, అరకప్పు చక్కెర నీళ్ళు గిన్నెలో వేసి రెండు కప్పులు నీళ్ళు పోసి జస్ట్ కరిగితే చాలు. ఎక్కువసేపు ఉడకనవసరం లేదు, తీగ లాంటిదేం రానవసరం లేదు. జస్ట్ చక్కెర కరిగే అంతసేపు వేడి చేస్తే సరిపోతుంది. ఇది మిక్సీ కొట్టుకున్నాం కదండి ఇందాక సగ్గుబియ్యం, ఇది చల్లారిపోయింది. ఇందాక సగ్గుబియ్యం మిక్సీ కొట్టుకున్నాం కదా మెత్తంగా, అది ఇది రెండు కలిపి చపాతీ ముద్ద కంటే కూడా ఇంకా మెత్తగా కావాలండి. స్మూత్గా, ఎంత స్మూత్గా ఉంటుంది. ఇప్పుడు గులాబ్ జామ్ ఎట్లా ఎంత స్మూత్గా ఉంటుందండి గులాబ్ జాము, ఆ విధంగా రావాలండి. ఒకవేళ మీకు గట్టిగా అయిపోయింది అనిపిస్తే కొంచెం పాలు లాంటివన్నా కలుపుకోవచ్చు, పచ్చి పాలు లాంటివన్నా కలుపుకోవచ్చు, మీ ఇష్టము. నాకైతే సరిపోయింది. ఎంత స్మూత్ గులాబ్ జామ్ యాస్టీజ్ ఎట్లా అయితే స్మూత్గా ఉంటుందో పిండి ఆ విధంగా అవ్వాలండి. ఈ షేప్లో చేసుకున్నాను, ఒకటి రెండు రౌండ్గా చేసుకున్నాను, మీ ఇష్టము. ఆ విధంగా చేసుకున్న తర్వాత కుక్కర్లో ఇందాక మనం జీరా కరగబెట్టుకున్నాం కదండి, ఆ నీళ్ళు ఎత్తి కుక్కర్లో పోసుకున్నానండి. చక్కెర నీళ్ళు, చక్కెర కరగబెట్టుకున్న నీళ్ళల్లో ఇవి వేస్తున్నానండి. ఇవి వేసిన తర్వాత ఒకే ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి, అంతకు మించి రానవసరం లేదు. చాలా బాగుంటాయండి ఇవి. జ్యూస్ అంతా బాగా పీల్చుకుంటుంది, ప్లస్ ఎనర్జీగా కూడా ఉంటుందండి. ఎందుకంటే మనం సగ్గుబియ్యం వేసాం కదా, సగ్గుబియ్యం వేస్తే బాగా ఎనర్జీ లెవెల్స్ బాగుంటాయండి. చాలా టేస్ట్గా ఉంటాయి, జ్యూసీ జ్యూసీగా తినడానికి కానీ. చూడండి ఉడికినాయి, ఒక విజిల్ వచ్చింది, వేడి మీదే తీసేసాను. ఇది ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకొని తినొచ్చండి, చాలా బాగుంటాయి రసగుల్లా.
నేను ఓన్గా పెట్టుకున్న పేరు రసగుల్లా అండి. చూడండి ఎంత బాగున్నాయో, జ్యూసీ జ్యూసీగా చాలా స్మూత్గా ఉన్నాయండి. మీరు చల్లారిన తర్వాత తీయండి. నేను ఆత్రం ఆక్క ఎట్లా ఉన్నాయని ఆతృతతో తీసేసాను. చూడండి ఎంత జ్యూసీగా చిక్కంగా ఆ జ్యూస్ అంతా చాలా బాగుంటాయండి టేస్టు. అది రౌండ్గా ఒక రెండు చేశానండి. ఫస్ట్ భగవంతుడికి ఇస్తాను. భగవంతుడి ముందర పెట్టిన తర్వాత మనం ఎట్లా ఉందో టేస్ట్ చూద్దాము. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నానండి. చల్లారిన తర్వాత తినండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you for watching అండి.